సెంట్రల్ నియోజకవర్గంలో సిపిఎం అభ్యర్థి అయిన తనను ప్రజలు గెలిపించాలని సిపిఎం పార్టీ సెంట్రల్ అభ్యర్థి చిగురుపాటి బాబురావు కోరారు. ప్రజా సమస్యల పట్ల నిత్యం పోరాటం చేసే కమ్యూనిస్టులకు అండగా నిలవాలని అభ్యర్థించారు. 5 ఏళ్లు కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో వైసీపీ పాలనలో ప్రజలకు జరిగిన మేలు ఏమీ లేదని విమర్శించారు.
33వ డివిజన్ సత్యనారాయణపురం ప్రాంతంలో మార్పు కోసం సిపిఎం పాదయాత్ర కార్యక్రమంలో భాగంగా సెంట్రల్ నియోజకవర్గం సిపిఎం అభ్యర్థి సిహెచ్ బాబురావు పర్యటించారు. ఈ సందర్భంగా డివిజన్లో ప్రతి గడపకు తిరుగుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల హయాంలో జరిగిన అన్యాయాలను వివరిస్తూ ఓట్లను అభ్యర్థించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ 5 ఏళ్లు కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో వైసీపీ పాలనలో ప్రజలకు జరిగిన మేలు ఏమీ లేదని విమర్శించారు. ప్రస్తుతం పట్టణ ప్రాంత ప్రజలపై 1000 కోట్ల భారం పడిందని అన్నారు. ప్రజలపై అన్ని రకాల పన్నులు మోపి భారాలు పెంచేశారని అన్నారు. ప్రస్తుతం మోడీతో జతకట్టిన టీడీపీ ప్రజలకు చెత్త పన్ను, ఆస్తి పన్నులు తగ్గిస్తామని స్పష్టమైన హామీ ఇవ్వగలరా అని ప్రశ్నించారు. ప్రజల కోసం నిత్యం పోరాటాలు చేస్తామని, ఇప్పటికే పోరాటాలు చేసి అనేకమైనవి సాధించుకున్నామని చెప్పారు. సెంట్రల్ నియోజకవర్గంలో కమ్యూనిస్టు అభ్యర్థిని గెలిపించాలని కోరారు.
చెత్త పన్నుకి రద్దు చేయించేదాకా మేము కృషి చేస్తాం, రద్దు చేపిస్తాం. ఆస్తి పన్ను దాని మీద అటు కోర్టులో న్యాయ పోరాటం చేస్తున్నాం, ఇంకో వైపున ప్రజా పోరాటం చేస్తున్నాం. ఈరోజు కాదు, వీళ్ళు ఎక్కడున్నారు? వీళ్ళందరూ గతంలో కార్పొరేషన్లో ఉండి నీటి మీటర్లు పెట్టకుండా అడ్డుకున్నాం. ఇప్పుడు కూడా మధురానగర్ పసుపు తోటలో నీటి మీటర్లు పెడితే రద్దు చేయించాం. మరి అటువంటి పని చేయగలం. అందుకే ఈసారి విజయవాడ సెంటర్లో కమ్యూనిస్టులను గెలిపించండి. కార్పొరేషన్ పన్నుల భారాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పన్నుల భారాలకు వ్యతిరేకంగా పోరాడదాం, ఈ అవకాశం ఇవ్వండి అని ప్రజలందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తాం.